మా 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 మా
మూడు ఇంత నాలుగోది.
సాయిరామన్న.
ఈమ్మ ఈమ్మ మీరేంది?
ఓకే.
మీకు కూడా కష్టపడతా ఉన్నారు.
పోరాడతా.
ఈరోజు నంద్యాల పట్టణంలో సంబంధించి పదిహేనో వార్డులో దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయల నూతన ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. మరి ఈ వార్డులో ఎలక్ట్రికల్కి సంబంధించినవన్నీ కూడా పనులు ఉంటే అవి కూడా పూర్తి చేసాం. మరి దానిని కూడా కలుపుకుంటే దాదాపు కోటి రూపాయల వర్కుల్ని ప్రారంభించి ప్రజలకు అంకితం చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ వార్డులో పాత రెవెన్యూ క్వార్టర్స్ అనేది పెద్ద సమస్యగా ఉండే, ఎందుకంటే పడిపోయే శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్ వచ్చాయి. అక్కడ ఎక్కువ ఆకతాయిలు పంచాయతీ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. అది తీసేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వారు మా దృష్టికి తీసుకొస్తే సొంత నిధులతో మనం జేసీబీని కూడా పంపించేసి దాన్ని మొత్తం కూడా డెమాలిష్ చేయడం జరిగింది అధికారుల ఆదేశాలతోటి, అధికారుల కోరికకు. మరి అలాగే వార్డులో అన్ని రకాల ఇక్కడ మేజర్గా ప్యాచ్ వర్క్లు ఇక్కడ మొత్తం గతంలో గుంతలు వేసి తర్వాత పూడ్చకుండా వదిలేసిన పరిస్థితి, మరి అవన్నీ కూడా పూడ్చడం జరిగింది. వార్డులో గడప గడపలో తిరిగి వార్డు ప్రజలు ఏదైతే సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినారో దాని అన్ని కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి గతంలో ఇదే వార్డుకి సంబంధించి మహిళా జూనియర్ కళాశాలను కూడా పూర్తిగా దాదాపు మూడు కోట్ల రూపాయలతోటి ఆ రోజు ప్రారంభించాం. మరి డెబ్బై ఐదు లక్షలు అదనంగా గవర్నమెంట్ నుంచి కూడా నిధులు తెప్పించి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, మళ్ళీ దానికి మీద ఇంకా ఒక రెండు కోట్లతోటి ఈరోజు అక్కడ పనులు జరుగుతున్నాయి. ఇది కాకుండా మళ్ళీ స్కూల్ కూడా నాడు నేడు కింద డెవలప్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా సమగ్ర అభివృద్ధి దిశగా ఈరోజు నంద్యాలలో ప్రతి వార్డు కూడా పయనిస్తుందని చెప్పడానికి చాలా సంతోషపడతాను.
ఏదైతే అభివృద్ధిలో భాగంగా మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై రెండు వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు పదహైదో వార్డులో కానీ దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్థానిక కౌన్సిలరు ప్రజలకు అందరి చేతుల మీదుగా ఈరోజు ఓపెనింగ్స్ కానీ చేయడం జరిగింది. సీసీ రోడ్స్ అయితేనేమి, డ్రైన్స్, పైప్ లైన్స్ ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పదహైదో వార్డు తరఫున ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా తెలి వర్కులు చేయడం జరిగింది. ఇది అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ నంద్యాల మున్సిపాలిటీ మొత్తంలో వర్కులు చేయడం జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, అలాగే ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నంద్యాల పట్టణ ప్రజలందరి అభిమానం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సహకారంతో పదహైదో వార్డులో మునుపెన్నడూ జరగని విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా డిపిటి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వార్డులో ఈరోజు డ్రైన్లు, సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కరెంటు పోల్లు, తర్వాత మన ట్రాన్స్ఫార్మర్లు, ఇవన్నీ కూడా దాదాపుగా కోటి రూపాయల పైచిలుకు పనులకు ఈరోజు స్థానిక శాసనసభ్యులు గారి సహకారంతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అంతేకాకుండా మూడున్నర కోటి రూపాయలతో మహిళా కళాశాల కూడా మన వార్డులోనే ఉంది. దాంతోపాటు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రెవెన్యూ క్వార్టర్స్ అనేక సాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ఇమ్మీడియట్గా దాన్ని కూడా ఎన్నడూ లేని విధంగా దాన్ని కూడా క్లీన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు పోలీస్ క్వార్టర్స్ కూడా పాడుబడి ఉండేటివి కూడా ఆ రోజు శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకుపోతే పోలీస్ వాళ్ళకి సంబంధించి ఆడ కాంప్లెక్స్ కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా వార్డులో గతంలో ఎన్నడూ లేని విధంగా శాసనసభ్యులు గారి సహకారంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. శాసనసభ్యులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రోజు మా వార్డులో ఆ, మన ఎమ్మెల్యే గారు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వచ్చి మా డ్రైన్స్, రోడ్లు, పైప్ లైన్లు కొత్త వేసినందుకు అవి ఓపెన్ చేయడానికి వచ్చిపోయినారు వచ్చినారు. ఆ, ఎంతో అభివృద్ధి చెందుతా ఉంది మా వార్డులో అన్న సహకారంతో. ఆ అన్నకు ధన్యవాదాలు.